తెలుగు మాగాణం తెలంగాణ. తెలంగాణ మట్టి నా జీవితం. తెలంగాణ రాష్ట్రం నా అనుభవం. తెలంగాణ మాగాణం నా స్వప్నం. తెలంగాణ భూమిలో విత్తునై, మొలకనై, చెట్టునై, మహావృక్షమై నేను ఎదిగివచ్చా. కాలాన్ని ధిక్కరించి, వరణుడిని వెక్కిరించి, నెర్రెలు వారిన నేల గొంతుల తడార్చి, పల్లమెరిగిన గోదావరి అడుగుమార్చి, తెలంగాణలో కోటి ఎకరాల మాగాణము చేసి పడావుపడ్డ భూములను పచ్చగా మారిన వేళ సంబురం చేసుకుంటున్న తెలంగాణ తల్లి. అన్నింటినీ వదిలి వెళ్ళిపోయిన అన్నదాతలు మట్టి కోసం మళ్లీ దండుకట్టి వస్తున్న వేళ వారి అడుగులకు ముందడుగునై నడుస్తున్నా. సువర్ణ తెలంగాణ వైపు అప్రతిహత ప్రస్థానం సాగిస్తున్నా. 50 ఏండ్ల క్రితం సిటీ కాలేజీ ఎదుట మొట్టమొదటిసారి జై తెలంగాణ అని నినదించి పోలీసు కాల్పులకు బలైపోయిన విద్యార్థిని మాటలివి. తమ రాష్ట్రం కోసం పోరాడి పోరాడి బలైపోయిన అమరవీరుల స్వర వీణా గానమిది. తెలంగాణ కోసం అహరహం పరితపించిన భూపతి కృష్ణమూర్తి ఆనంద గీతమిది. ఈ ప్రాంతం కోసం, ఈ ప్రజల కోసం ఆమరణాంతం గొడవ చేసిన కాళోజీ కవిత ఇది. తన విద్యార్థులకు ఉపాధి కోసం పరితపించిన ప్రొఫెసర్ జయశంకర్ హర్షాతిరేకమిది. దశాబ్దాల పాలనలో పాలకుల ద్రోహాలతో గాయపడిన తన జాతి విముక్తం కోసం అందరి కలను తన కల చేసుకుని బీడు భూమి లాంటి ఎండిన కాలం మీద గర్వంగా ఎగిరేసిన జెండా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాళేశ్వరం ప్రాజెక్టు శిఖరంపై నుంచి ఎలుగెత్తిన నినాదమిది. ఇట్లా జరుగుతుందని కలలో కూడా ఊహించలేదు. 2014 జూన్ 2 నుంచి తెలంగాణ తన నేలను తానే పాలించుకుంటుందని కలలో కూడా అనుకోలేదు. సముద్రమట్టానికి 690 అడుగుల పైపైకి పాతాళం నుంచి గోదావరమ్మ ఉబికి వస్తుందని పరాచికానికి కూడా మాట్లాడుకోలేదు. 24 గంటల పాటు కరెంటు వస్తుందని పొరపాటున కూడా నమ్మలేదు. యాసంగిలో టన్నుల కొద్దీ పంట దిగుబడి వస్తుందని ఎకసెక్కానికి కూడా అనుకోలేదు. IT పరిశ్రమలు హైదరాబాద్ దాటి చిన్న నగరాలకు తరలివస్తాయని ఏ ఒక్క యువకుడు ఆశపడలేదు.
తమకు చదువు చెప్పడానికి మండలానికో గురుకులం వస్తుందని పేద విద్యార్థులకు ఎంతమాత్రమూ తెలియదు. ప్రతి ఇంటికి నల్లాల ద్వారా స్వచ్ఛమైన మంచినీరు వస్తుందని ఏ ఇల్లాలు విశ్వసించలేదు. కాని ఒకదాని వెంట ఒకటి అన్నీ జరిగినవి, జరుగుతూనే ఉన్నవి. ఒక్కొక్కటి జరుగుతున్న కొద్దీ జాతీయ అంతర్జాతీయ యవనికలపై తెలంగాణ పేరు మారుమోగిపోతున్నది. ఏ ఊరికి పోయినా అన్నా 20 ఏండ్ల తర్వాత మా పొలం పండిందే, మా చెర్ల నీళ్ళొచ్చినాయి, మా కాలువ పారుతున్నదని అనేటోళ్లే. తెలంగాణ రాకముందు ఎంత దుర్భర పరిస్థితి, అనేక అనుమానాలు, మెటికలు విరిచిన వాళ్ళు, చప్పరించిన వాళ్ళు, ఇది సాధ్యమేనా, ఇది అయ్యే పనా, పోయే పనా అని అన్నవాళ్లు, అనేక సన్నివేశాలు, సందర్భాలు మన కళ్ళ ముందరి చరిత్ర. అందరి అంచనాలు తలకిందులు చేస్తూ, అనేక అనుమానాల్ని పటాపంచలు చేస్తూ, అప్రతిహతంగా అనన్య సామాన్యంగా అనేక గెలుపులు, ఓటములు, మిశ్రమ ఫలితాలు ఆస్వాదిస్తూ ఆత్మవిశ్వాసంతో పురోగమించి అద్భుతంగా తెలంగాణ రాష్ట్రం అవతరించింది. సాధించుకున్న రాష్ట్రానికి సరిగ్గా 10 ఏళ్లు పూర్తయ్యాయి. ఇవాళ తెలంగాణ అనే 4 అక్షరాలు 4 వేదాలుగా దేశమంతటా ప్రతిధ్వనిస్తున్న సందర్భమిది. అందరిలోనూ ఆశ్చర్యమే. పాలించుకోవడమే చేత కాదన్న వాళ్ళు విస్మయం చెందుతున్నారు. ఇదంతా నిజమేనా అన్న ప్రశ్నకు జవాబు వెతుక్కుంటూ కేంద్రం నుంచి, రాష్ట్రాల నుంచి తెలంగాణకు పరుగులు పెట్టిన మంత్రులు, అధికారులకు ఈ అభివృద్ధిని చూడడానికి రెండు కళ్ళు చాలని పరిస్థితి. అందరికీ ఆశ్చర్యమే. కులాలు లేవు, మతాలు లేవు, వర్ణాలు లేవు, పట్నం పల్లె లేదు. అన్ని రంగాలు, అన్ని జిల్లాల్లోనూ అదే వేగం, అదే దూకుడు. గడ్డ మీదకు నీళ్లు రావన్నోళ్ళు ఇప్పుడెట్లొస్తున్నాయో చూసి ముక్కున వేలేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రతి రాష్ట్రం మాట తెలంగాణ బాటగా మారింది. తెలంగాణ ఆదర్శమైంది. ప్రతి ఒక్క పథకం, ప్రతి ఒక్క కార్యక్రమం, ప్రతి ఒక్క నిర్ణయం ఏదైనా సరే తెలంగాణయే ప్రతి రాష్ట్రానికి రోల్ మోడల్ అయింది. దశాబ్దాల పాటు పల్లేరుకాయల మీద నడిచిన తెలంగాణ ఇప్పుడు మల్లెల మీద నడిచే పరిస్థితి నెలకొన్నది. వ్యవసాయ రంగ సమస్యల పరిష్కారంలో తెలంగాణ దేశానికే దిక్సూచిగా నిలిచింది. వానాకాలం కాకుండా యాసంగిలో 40 లక్షల ఎకరాల్లో తెలంగాణ రైతులు వరిని పండించడం చరిత్రలోనే పెద్ద రికార్డు.
భారీ ప్రాజెక్టుల నిర్మాణం, చెరువుల పునరుద్ధరణ, రైతులకు 24 గంటల పాటు నాణ్యమైన విద్యుత్తును ఉచితంగా అందించడం గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి సంకేతం. ఒక సఫల రాష్ట్రంగా, పురోగామి రాష్ట్రంగా నేడు ముందడుగు వేస్తున్నది. స్వల్పకాలంలోనే అనేక ప్రతికూలతలను అధిగమించి సామాజిక, ఆర్థిక పునాదిని పటిష్టపరుచుకుంటూ దేశానికి ఆదర్శంగా నిలవడం ఒక అద్భుతం. తెలంగాణ అనుసరిస్తున్న సమగ్ర ప్రగతి ప్రణాళిక నేడు దేశంలో చర్చకు కేంద్ర బిందువుగా మారింది. గోదావరిని ఒడిసిపట్టుకుని ఒక్కో అడుగు వెనక్కి నడిపించుకుంటూ, ఒక్కో మెట్టు ఎక్కించుకుంటూ నీళ్లు పారిస్తుంటే తెలంగాణలో ప్రతి ఒక్క గుండె ఆనందంతో కొట్టుకుంటున్నది. ప్రతి పల్లె పరవశిస్తున్నది. ప్రాజెక్టులంటేనే తెల్ల ఏనుగులనుకున్న తెలంగాణలో వందల కొద్దీ అడుగుల ఎత్తుకు నీళ్లు చేరడం చూస్తుంటే మనసులో సంతోషానికి మాటలు రావడం లేదు. దక్కన్ పీఠభూమిలో వ్యవసాయం సాధ్యమే కాదన్న చోట వానలు పడని యాసంగిలో 3 కోట్ల టన్నుల ధాన్యాన్ని పండించింది. తెలంగాణ జీవిక వ్యవసాయానికి అనుబంధమై ఉన్నది. 65 లక్షల మంది రైతులున్నారు. చాలామంది వ్యవసాయాన్ని ఆధారం చేసుకుని బతుకుతున్నారు. అసంఘటితంగా ఉండటం వల్ల, గత ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ప్రయత్నాలు చేయకపోవడం వల్ల రైతులు ఎంతో వ్యధను అనుభవించారు. వ్యవసాయం సంక్షోభంలో కూరుకుపోయింది. తెలంగాణ వచ్చిన తర్వాత రైతు సంక్షేమం, వ్యవసాయాభివృద్ధికి అనేక చర్యలు తీసుకోవడం వల్ల పరిస్థితి కొంత మెరుగైంది. ఇంకా వ్యవసాయాభివృద్ధి కోసం, రైతులకు మేలు చేయడం కోసం కృషి జరగాల్సి ఉన్నది. అరుదైన నేలల సమాహారంగా అన్ని రకాల పంటలు పండటానికి అనువైన ప్రాంతంగా ఉన్న తెలంగాణను అద్భుతమైన వ్యవసాయ రాష్ట్రంగా తీర్చిదిద్దాల్సి ఉన్నది. నారు వేసే దగ్గర నుంచి పంట అమ్ముకోవడం దాకా అన్నదాతకు ప్రతి అడుగులో మార్గదర్శనం చేస్తూ, ఎక్కడ ఏ పంట వేస్తే రైతు లాభాల బాటలో పడతారో సూచిస్తూ రైతులను సంపన్నులను చేయాలనే కార్యాచరణ ప్రారంభించాలి. విద్య, వైద్య రంగాల్లో పరిపుష్టి, భూ సంస్కరణలు, సంక్షేమం, పర్యాటకం ఇలా అన్ని రంగాల్లో పురోగామి పథంలో మరింత ముందుకు నడవాల్సిన అవసరం ఉన్నది. జై తెలంగాణ.